Kurnool municipal కార్పొరేషన్లో రాజకీయం రసవత్తరంగా మారుతోంది. మేయర్ పీఠంపై కన్నేసిన టీడీపీ త్వరలో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టబోతున్నట్టు సమాచారం. మార్చి పంతొమ్మిదితో మేయర్ పదవీకాలం నాలుగేళ్లు పూర్తి కావడంతో ప్రస్తుత మేయర్పై అవిశ్వాసం పెట్టే దిశగా టీడీపీ వ్యూహాలు రచిస్తోంది. గతంలో యాభై రెండులో నలభై మూడు డివిజన్లు గెలిచిన వైసీపీ మేయర్ పీఠాన్ని దక్కించుకుంది. అయితే ఇటీవల ఆరుగురు కార్పొరేటర్లు టీడీపీతో టచ్లో ఉన్నట్టు వార్తలు చక్కెర్లు కొడుతున్నాయి. దీంతో ఆ ఆరుగురు వైసీపీకి దూరమైతే ఆ పార్టీ సంఖ్యాబలం ముప్పై ఏడుకి పడిపోతుంది. ఈ క్రమంలో మేయర్ పీఠాన్ని దక్కించుకునేందుకు తెలుగుదేశం పార్టీ పావులు కదుపుతోంది. మొత్తానికి మేయర్ని దింపేసి పీఠాన్ని దక్కించుకోవాలని కూటమి భావిస్తోంది. ఇరవై ఎనిమిది మంది కార్పొరేటర్ల బలం ఉంటే మేయర్ పీఠాన్ని కైవసం చేసుకునే అవకాశాలు ఉంటాయి. అందులో భాగంగానే మేయర్ సీటుపై టీడీపీ కన్ను వేసింది. ఇక మరోవైపు పీఠాన్ని కోల్పోకుండా ఉండేందుకు వైసీపీ వ్యూహాలు పన్నుతోంది. దీంతో కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్లో రాజకీయం రసవత్తరంగా మారింది. చూడాలి మరి కూటమి కుట్రను వైసీపీ ఎలా తిప్పికొడుతుందో.
Please subscribe Dot News.